అంగన్వాడీలకు మద్దతుగా సమ్మెలో పాల్గొన్న బహుజన్ సమాజ్ పార్టీ మంద జోసెఫ్. మంగళవారం రెండవ తారీఖు అంగన్వాడీ టీచర్లు వర్కర్లు చేస్తున్న సమ్మెకు బీఎస్పీ పార్టీ తరపున మద్దతు ప్రకటించారు. ఈరోజు ఇరవై రెండో రోజు నిరసన కార్యక్రమంలో భాగంగా పాల్గొన్న వ్యక్తులు మంద జోసెఫ్, బహుజన్ సమాజ్ పార్టీ అద్దంకి నియోజకవర్గ అధ్యక్షులు దాసర బుల్లయ్య, నాగేశ్వరరావు, మోదపల్లి చంద్ర, పసుమర్తిపాలెం ఏసు తదితరులు పాల్గొని మద్దతు తెలియజేశారు. జోసెఫ్ మాట్లాడుతూ అంగన్వాడీలు చేస్తున్న ఈ ధర్నా త్వరగా గవర్నమెంట్ పరిష్కరించాలని, సుప్రీంకోర్టు గ్రాట్యుటీని అమలు చేయాలి, వారికి ఇరవై ఆరు వేల రూపాయలు నెలకు జీతం ఇవ్వాలి, పర్మనెంట్ ఎంప్లాయీగా తీసుకోవాలి, పెన్షన్ ఇవ్వాలి, ఇంకా పది డిమాండ్లతోటి వాళ్ళు చేస్తున్న ధర్నాకు పూర్తి మద్దతు మా పార్టీ తరపున ఉంటుందని జోసెఫ్ తెలియజేశారు. నాకు సహకరించిన వారికి, అంగన్వాడీ వర్కర్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంగన్వాడీ మహిళా మనులు చేస్తున్న ఈ పోరాటానికి ఇది ఈ రోజుకు ఇరవై రెండవ రోజు చేరింది. మరి స్త్రీ సత్తా ఏందో చూపిస్తారు. ఈ పాటికే గవర్నమెంట్కి అర్థమైంది. అంగన్వాడీ కార్యకర్తలు అంతా కూడా చదువుకున్న వ్యక్తులే, మరి ఏమి తెలియని వాళ్ళకి చట్టాలు తెలుసు, పోరాటం ఎలా చేయాలో తెలుసు. దాని వెనక మన మన సిఐటి నాయకులు ఉన్నారు. ఎంత దూరం అయినా సాధించే వారికి కూడా తీసుకెళ్ళటానికి ఉన్నారు. మరి నిన్న మొన్న మరి కలెక్టర్ గారు కూడా చర్చిలకు రండి, లేకపోతే కుదరదని చెప్పేసి ఆయన కూడా చేస్తారంట. ఎన్ని ఏదైనా ఆ విధులకు హాజరు కమ్మంటున్నాడంట. ఏది కోరికలు నెరవేర్చకుండా ఎవరెంతమంది బెదిరించినా మీ కోరికలు సాధించే వరకు కూడా మీరు నిలబడాలి. దానికి మా వంతు మేము బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము ఉంటాము. మీకు నాయకత్వం వహిస్తున్న సిఐటి నాయకులు ఉన్నారు. అట్లాగే మీరు కోరుతున్న కోరి కోరికలు గొంతుమ కోరికలు కాదు, లేకపోతే మరి అర్థంకి రాసిమంటం లేదు. మరి మీ అంగన్వాడీ కేంద్రాలు బిల్డింగ్లే మీరు రాసిమంటలేదు. మీకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తూ గవర్నమెంట్ ఎంప్లాయీగా గుర్తించి మరి సుప్రీంకోర్టు తీర్పును గ్రాడ్యుయేషన్ని గ్రాడ్యుయేషన్ని అమలు చేయమని మీరు అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా పెద్ద ఇబ్బందికరమైన ఇది కాదు, చేయొచ్చు. కనుక మరి రేపు ఈరోజు కూడా ఏదో చర్చలు జరుగుతాయి అంటున్నారు. ఏదేమైనా మీ కోరికలంతా కూడా నెరవేర్చుకునేదాకా మీరు నిలబడండి. మీ మీకు మద్దతుగా అన్ని ప్రజా సంఘాలు కూడా కంపల్సరీగా ఉంటాయి. ప్రతిరోజు మేము కూడా బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము వస్తూ ఉంటాం. అట్లాగే మన పెద్దలు సిఐటి నాయకులు గంగయ్య గారు, జిల్లా కార్యదర్శి, అట్లాగే నిన్న మేడం గారు వచ్చారు. ఈరోజు తంగిరాల వెంకటేశ్వర గారు, మరి మీకు నాయకత్వం ఇస్తున్న రాధ, మరి నాకు శారద, మరి నాకు ఈ అవకాశం కల్పించిన మరి మహిళా సోదరి మనులకు అందరికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, జైబీలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం.